వీడియో తీసుకుందాం, ఎవరికైనా లోకల్ ఛానల్ పనిచేస్తుంది.
ఇక వాట్సాప్లో అందరూ ఉన్నారు కదా, స్కూల్లో అందరూ నాలుగు మూల నుంచి పోతే ఎట్లా వస్తుంది? ఇక బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారిగా వెల్దుర్తి మండలానికి రావడం జరిగింది. పోలీస్ స్టేషన్ కూడా అంతా సందర్శించినాం. ఇంకా దీనికి మంచి మంచి సదుపాయాలు ఇంకా వస్తున్నాయి. ప్రభుత్వం తరఫున పూర్తి సహాయం సహకారాలు అందుతున్నాయి. అలాగే ఈరోజు ఇక్కడే వెల్దుర్తి పిఎస్కి చెందిన హోంగార్డ్ లక్ష్మీ నరసింహ మరణించిందని తెలిసింది. ఆమె కూడా ప్రభుత్వం తరఫున, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, మా తరఫున ఆర్థిక సహాయం అందజేస్తున్నాం. ఇంకా ప్రభుత్వం నుంచి కూడా ఆమెకు త్వరలోనే ఆర్థిక సాయం కూడా అందుతుంది. అలా అలాగే వెల్దుర్తి ప్రజలు కూడా అందరూ పోలీసులకి అన్ని అన్ని విధాలుగా సహకరించాలని కోరుతున్నాం. యాక్సిడెంట్ కానీ, మన అక్రమ సంబంధించిన నా ఇల్లీగల్ కేసులు ఉన్నా, ఇల్లీగల్ సంబంధించి ఏదన్నా మా దృష్టికి తీసుకొస్తే ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకుంటాం. హండ్రెడ్ కూడా కాల్ చేయించి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. మీ వివరాలు ఏం బయటికి చెప్పము. అన్నిటి రంగాల్లో మాకు సహకరించాలని చెప్పేసి వెల్దుర్తి ప్రజలను కోరుతున్నాం.